ఈరోజు కూటమి ప్రభుత్వం చెందిన వ్యక్తులు రాత్రి వచ్చి నరికేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకు న్యాయం చేయాల్సింది పోయి ప్రతి రైతును హింసించే దగ్గర వరకు వెళ్తున్నారు. ఈరోజు ఈ పంచాయతీకి మన జనసేనకు సంబంధించిన వ్యక్తే ఇక్కడ దీనికి నాయకుడిగా ఉంటున్నాడు. ఈరోజు ఆయన వర్గం చేస్తున్న దాడుల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంతమంది అన్యాయం అయిపోతున్నారో ఇక్కడికి వచ్చి కనుక్కుంటే పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది. ఆయన చేస్తున్న అక్రమాలు, భూదోపిడీలు, ఈరోజు చేస్తున్న చెట్లు నరకడం అంటే ప్రజల్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నాశనం చేసి వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతున్నారు. నేను ఈ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖచ్చితంగా ఈ చర్యను మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇది ఇక్కడితో పోదు, గుర్తుపెట్టుకోవాలి. ఈ కక్షలు కార్పొరేట్లతో ఎన్నో కుటుంబాలు నాశనమయ్యాయి. ఇలా చేసుకుంటూ పోతే ఏ ఒక్కరూ మిగలరు, ఏ చెట్టు మిగలదు ఇక్కడ. సో నేను కోరుకునేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు మీరు గుర్తించండి. ఇక్కడ ఎవరు ఎవరికి అన్యాయం చేస్తున్నారు? చెట్లను 2 ఏళ్ల చెట్లను, ఇన్ని చెట్లను ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత 300 చెట్లు నరికారు మొదటి నెలలో. తర్వాత మళ్ళీ ఒకసారి 80 చెట్లు నరికారు. ఇప్పుడు మళ్ళీ 150 దగ్గర దగ్గర మామిడి చెట్లు, నేరేడు చెట్లు, అల్ల నేరేడు మొత్తం ఉసిరి చెట్లు 200 చెట్లు నరికారు. అంటే దీని ద్వారా ఏం ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రజలు ఎవరు మీరు మోసం చేస్తున్నారు? ఆయనమో అటవీ శాఖ మంత్రి, ఆయన చెట్లు నాటాలి, ఇవి చేయాలని రోజు ఉప్పుదంపుడు ఉపన్యాసాలు చెప్తుంటాడు, నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడతారు. నాయన పవన్ కళ్యాణ్ గారు, మీరు వచ్చి ఒకసారి గ్రౌండ్లో తిరగండి, జనాలు జరుగుతున్న అన్యాయం తెలుసుకోండి, మీరు పరదాల నుంచి బయటికి రండి. ఎన్ని రోజు పరదాలు వేసుకొని కూర్చొని భజనగాలతో కూర్చోకుండా మీరు వచ్చి జనాలతో తిరిగితే ప్రజల సమస్యలు తెలుస్తాయి. ఈరోజు ఈ రైతుకు జరిగిన అన్యాయం ఎవరు మీరు దీన్ని కాంపెన్సేట్ చేయగలరు చెప్పండి? రోజు వచ్చి రైతులకు మేము న్యాయం చేస్తున్నాం, ఇది మంచి ప్రభుత్వం, సబ్సిడీ ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఉన్న చెట్లను మామిడి చెట్లు ఇచ్చేది లేదు, ఉన్నవి నరుక్కుంటూ పోతే ఈరోజు ఈ 2 ఏళ్ల చెట్లు ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? నేను ఈరోజు మా పార్టీ తరఫున, కేతిరెడ్డి గారి కుటుంబం తరఫున మేము కోరుకునేది ఒకటే, వీళ్ళకి జరిగిన ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి న్యాయం చేయాలి. ఈరోజు పోలీసులు కూడా కేసు పెడితే తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటి వరకు 2 సార్లు జరిగింది, ఇది మూడోసారి. ఇంతవరకు కేసులు ఎందుకు పెట్టలేదు? మేము ప్రూఫ్స్తో చూపిస్తున్న చెట్లు నరికితే మేము నరుకుంటారా ఎవడన్నా? ఏ రైతన్నా నీళ్లు పెట్టి పెంచి పోషించిన చెట్టుని ఏ రైతన్నా నరుకుంటాడా? వాడు రైతు అవుతాడా? సో కానీ ఈ ప్రభుత్వంలో మేము పోలీసులు కంప్లైంట్ ఇస్తే మీరే నరుకున్నాను, మా మీదే తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులు కూడా మా మీదే పెడుతున్నారు. సో మేము మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఈరోజు ఈ జరుగుతున్న ప్రతి దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ వస్తుంది, మర్చిపోద్దండి. ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో ప్రతి దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన తప్పు వస్తుంది. ఎవరైతే మీ వెనకుండి నడిపిస్తున్నారో వాళ్ళకు కూడా ఇదే హెచ్చరిక. ఈ రోజుతో ఇది పోదు, మళ్ళీ అందరు ఇక్కడ ఉండే వాళ్ళే, ఎక్కడికి పోయే వాళ్ళేం కాదు. ఈ రాజకీయాలు ఇక్కడే ఉంటాయి. ఈరోజు మీకుంది, రేపు మాకుంటుంది. అంతేగాని మేము ఎవరు భయపడే వాళ్ళు కాదు. ఇలాంటివి ఏం చేసినా మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది, భరోసా కల్పిస్తుంది. వాళ్ళకి ఏ రోజైనా వాళ్ళ కష్టాల్లో మేము తోడుంటామని చెప్పి భరోసా ఇస్తున్నాం. Thank you.
జై జగన్.